మీకు అసంతృప్తిగా ఉంటే యేసయ్య దగ్గరికి వెళ్ళి మీ అసంతృప్తిని వ్యక్తం చేయొచ్చు. దేవుడు ఏం సీరియస్ అవ్వడు. హల్లెలూయా. దేవుడు ఏం చంపకేసి కొట్టాడు, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు అనడండి. ఎందుకంటే ఆయన మన పరలోకపు తండ్రి. If you're disappointed, just take your disappointments to God. నీకు బాధగా ఉంటే తీసుకెళ్ళి చెప్పు, అయ్యా నాకు బాధగా ఉందయ్యా. నీకు నిరాశగా ఉంటే చెప్పు, నాకు నిరాశగా ఉంది. నా జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఏదన్నా పరిస్థితుల వల్ల నేను డిసప్పాయింట్ అయినప్పుడు నేను ఎవరికి చెప్పనండి, నేను ఏసైకి చెప్తాను. ఏసైకి ఏం చెప్తానంటే, నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది ఏసయ్య, ప్లీజ్ చియర్ మీ అప్, నన్ను ఏదో ఒకలాగా మళ్ళీ నా ముఖంలో నవ్వు పెట్టు అని అడుగుతాను ఏసైని. అడిగితే ఎక్కడి నుంచో ఏదో ఫోన్ కాల్ వస్తుందండి, ఏదో గాడ్ డస్ సంథింగ్. ఆ ముఖంలో ఉన్న డిసప్పాయింట్మెంట్, నా హృదయంలో కొంచెం బాధ ఉన్న వెంటనే God turns my sorrow into joy, God turns my disappointment into a great joy. Hallelujah. నాకు అనిపిస్తే చిన్న చిన్న విషయాలు కూడా ఇంత పట్టించుకుంటావా ఏసయ్య? కొన్నిసార్లు చూడండి, మనం మూతి ముడుచుకుంటే ఎవరు పట్టించుకోరు. మనం బాధపడితే కొన్నిసార్లు ఎవరికంత టైం లేదు కదండి, ఎవరి లైఫ్లో వాళ్ళే బిజీగా ఉన్నారు ప్రపంచంలో. మనల్ని బహుశా పట్టించుకోవడానికి ఎవరు లేకపోవచ్చు. లేకపోతే ఇంత చిన్న విషయాలు కూడా ఎవరికి చెప్తామండి? అన్నీ అందరికీ చెప్పి విసిగించాం కదా. కొన్నిసార్లు కొన్ని మన లోపలే మనం పెట్టుకుంటూ ఉంటాము. అయితే దేవుడు మన చిన్న చిన్న భావోద్వేగాలు కూడా గమనిస్తాడు, మన చిన్న డిసప్పాయింట్మెంట్స్ కూడా చూస్తాడు, చిన్న హర్ట్స్ కూడా చూస్తాడు. నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న పరిస్థితి కూడా ఆయన గమనించే దేవుడు. అబ్రహాము ఒక డిసప్పాయింట్మెంట్తో దేవునితో అంటున్నాడు, ఏం లాభమయ్యా ఎంత ఆశీర్వదించి, I'm still disappointed, నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపించడం లేదు, I'm not content. దేవుడితో చెప్తే దేవుడు అనుకున్నాడు, అబ్రహాము నిన్ను ఎలా ఆనందపరచాలో నాకు తెలుసు అన్నాడు దేవుడు. హల్లెలూయా. God knows how to make us happy. మనల్ని ఎలా సంతోష పెట్టాలో దేవునికి తెలుసు, మనల్ని ఎలా సంతృప్తి పరచాలో దేవునికి తెలుసు, మనకు విరోధంగా మన శత్రువులు మాట్లాడుతున్న మాటలను ఎలా వాటిని సైలెన్స్ చేయాలో దేవునికి బాగా తెలుసు. దేవుడు అబ్రహామును దర్శించాడు. ఆఫ్టర్ లాంగ్ వెయిటింగ్, 25 సంవత్సరాల వెయిటింగ్ తర్వాత, 25 సంవత్సరాల వెయిటింగ్లో బహుశా వీళ్ళే మర్చిపోయి ఉండొచ్చేమో. వాగ్దానం అయితే చేశాడు కానీ ఏమో ఇన్ని సంవత్సరాలు అయిపోయింది నెరవేరుతుందో లేదో అన్నంత పరిస్థితులలో దేవుడు తిరిగి వారిని దర్శించి వారికి చెప్తున్న మాట ఏంటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఈ రాత్రికాల సమయంలో ఈ గ్రౌండ్లో ఎంతమంది కూర్చుని ఉన్నారో వారందరితో కూడా దేవుడు ఇదే మాట మాట్లాడుతున్నాడు. అదేంటంటే, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అని దేవుడు అడుగుతున్నాడు. ఉందా లేదా? ఉందా లేదా చెప్పాలి. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆమేన్. లేదంటే మరి దేవునికి ఏదో అసాధ్యం అన్నట్టు ఎందుకు బాధపడుతున్నారు? దేవునికి అసాధ్యం అన్నట్లు ఎందుకు కలవరపడుతున్నారు? దేవునికి అసాధ్యం అన్నట్లు ఎందుకు మూతి ముడుచుకొని కూర్చుంటున్నారు? దేవునికి నీ జీవితంలో ఏమి కార్యాలు చేయడానికి శక్తి, సామర్థ్యము, బలము లేదు అన్నట్లుగా ఎందుకు దిగులు పడుతున్నారు? నీ దేవుడు నిన్ను నన్ను నీవు నేను సేవిస్తున్న దేవుడు, నిన్ను నన్ను రక్షించిన దేవుడు, నీవు నేను నమ్ముకున్న దేవుడు, ఆయన బలమైన కార్యాలు చేసే దేవుడు. హల్లెలూయా.